కామారెడ్డి జిల్లా మద్నూరు మండలం లచ్చన్ గ్రామంలో కార్యకర్తలతో కలిసి సంక్రాంతి వేడుకల్లో పాల్గొన్న జుక్కల్ మాజీ ఎమ్మెల్యే హన్మంత్ షిండే. అనంతరం ఆయన మాట్లాడుతూ జుక్కల్ నియోజకవర్గ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు బన్సీ పటేల్, గఫర్, సుధాకర్ మరియు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జుక్కల్ నియోజకవర్గంలో సంక్రాంతి పండుగ జరుపుకుంటున్నటువంటి ప్రజలందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన భారతదేశంలో ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రంలో ఒక్కొక్క పండుగకు ఒక్కొక్క విశిష్టత ఉంటుంది. ఈ సంక్రాంతి పండుగకు ప్రకృతికి సంబంధించినటువంటి భూమి, గాలి, నీరు, ఏదైతే పంటలు ఉంటాయో వీటన్నిటికీ ధన్యవాదాలు చెప్పే విధంగా సంబరాలతో సంతోషంగా జరుపుకునేటటువంటి పండగ సంక్రాంతి పండగ. కాబట్టి ఈ సంక్రాంతి పండగ సందర్భంగా అందరూ సుఖశాంతులతో, అష్టైశ్వర్యాలతో అందరూ కూడా జుక్కల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ సంతోషంగా ఉండే విధంగా ఆ దేవుడు ఆశీర్వదించాలని అందరికీ మరోసారి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తాను.